గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. సమాజంలో మనం ఒక సామెత తరచుగా వింటూ ఉంటాం. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. రాముడికి ఒక గురువు ఉన్నాడు, వశిష్ఠుడు అని. కృష్ణుడికి సాందీపుడు అనే గురువు ఉన్నాడు. శంకర భగవత్పాదులకు గోవింద పద్మపాదుడు అనే గురువు ఉన్నాడు. అదేవిధంగా రామకృష్ణ పరమహంసకు తోతాపురి, స్వామి వివేకానందకు రామకృష్ణ పరమహంస అనే గురువు ఉన్నాడు. దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్క జీవితంలో గురువు యొక్క ప్రాధాన్యత గురించి మనకు అర్థమవుతుంది. శాస్త్రాల్లో ఒక మాట ఉంటుందన్నమాట. బ్రహ్మజ్ఞానికైనా సరే ఈ భూమి మీద అవతరించినప్పుడు బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి అంటే మళ్ళీ ఆయనకు గురువుముఖతానే ఆ బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవాలని ఉంటుంది. ఒకసారి శంకరాచార్యులు తన ఇంటి నుంచి 8 ఏళ్ల ప్రాయంలో నర్మదా నది తీరంలో ఉన్నటువంటి గోవింద భగవత్పాదుల దగ్గరికి వెళ్ళినప్పుడు గోవింద భగవత్పాదులు శంకరాచార్యుడు బాలుడు కాదని, సాక్షాత్తు ఆ శంకరుని స్వరూపమని గ్రహిస్తాడు. కానీ ఈ మానవ జీవితములో ఆయన మానవ జీవితాన్ని ఎత్తిన తర్వాత ఆయన కూడా ఈ బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి అంటే అది గురుముఖతానే సాధ్యం కాబట్టి ఆయన శంకరాచార్యుని తన శిష్యుడిగా స్వీకరించి ఆయనకు సన్యాసాశ్రమాన్ని ఇస్తాడు. అదేవిధంగా రామకృష్ణ పరమహంస యొక్క శిష్యుడు స్వామి వివేకానంద ఎంత గొప్పవాడో మనందరికీ తెలిసిందే. సాధారణంగా మనం ఒక వ్యక్తి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూ ఉంటాం, లేదా ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఆయన వర్ధంతిని జరుపుకుంటూ ఉంటాం, లేదా ఒక పెద్ద సంస్థ ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి వార్షికోత్సవాల గురించి విని ఉంటాం. కానీ ప్రపంచంలో ఎప్పుడూ కని విని ఎరుగని విధంగా 1893 సెప్టెంబర్ 11వ తేదీన అమెరికా సోదర సోదరీమణులారా అని ఈ మాటలతో అక్కడి ప్రజల యొక్క హృదయాన్ని చూరగొని ఇప్పటికీ ఆయన ఇచ్చినటువంటి ఆ ఉపన్యాసాన్ని సెప్టెంబర్ 11 వచ్చినప్పుడల్లా ఒక గొప్ప వేడుకలాగా ఈ భారత జాతితో పాటు ప్రపంచం మొత్తం కూడా జరుపుకుంటుంది అంటే ఆయన చెప్పిన మాటలు ప్రణవ మంత్రాల్లాగా ఇప్పటికీ పనిచేస్తున్నాయంటే ఆయన గొప్పతనం అందులోనే ఉంది. అలాంటి వివేకానంద తన గురువుగారి గురించి ఒక మాట అంటారన్నమాట.
నా గురుదేవులైనటువంటి రామకృష్ణ పరమహంస యొక్క పాదధూళి నుంచి లక్షల మంది వివేకానందులు వస్తారు అని. మరి ఇలాంటి చదువుకున్నటువంటి గొప్ప తత్వవేత్త, న్యాయశాస్త్రాన్ని చదివిన వివేకానంద లాంటి వ్యక్తికి అంత గొప్పగా తీర్చిదిద్దిన వ్యక్తి ఇంకెంత గొప్పవాడై ఉండాలి. ప్రాథమిక జ్ఞానం, ప్రాథమిక విద్య కూడా అభ్యసించిన ఒక వ్యక్తి ఆధ్యాత్మికతలో అత్యున్నత స్థాయికి ఎదిగాడంటే అక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఆయన సాక్షాత్తు భగవంతుని స్వరూపమే అని. అలాంటి రామకృష్ణ పరమహంసకు కేవలం వివేకానందనే కాకుండా 16 మంది ఆణిముత్యాలంటి శిష్యులు ఇప్పటికీ కూడా విభిన్న రామకృష్ణ మఠం మరియు మిషన్లో ఆయన పేరు మీద సన్యసిస్తున్నటువంటి వేలాది మంది శిష్యులు ఆయన శిష్యులుగా ఉంటున్నారు అంటే ఆయన ఎంత గొప్పవాడై ఉండాలి. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టు రామకృష్ణ పరమహంస పుట్టినప్పటి నుంచి ఆయన భగవంతుడి గురించే మాట్లాడడం జరిగింది. అలాంటి ఒక గొప్ప గురువు గురించి మనం తెలుసుకోవాలి అంటే ఆయన శిష్యుల గురించి తప్పగా మనం తెలుసుకోవాలి. ఒక చెట్టు యొక్క గొప్పతనం దాని ఫలాల్ని ఆస్వాదించినప్పుడు ఎలాగైతే తెలుస్తుందో, ఆయన శిష్యుల యొక్క జీవిత చరిత్రల్ని మనం పరికించినప్పుడు, చూసినప్పుడు, వాటిలో జరిగినటువంటి ప్రతి సంఘటనని మనం తెలుసుకున్నప్పుడు ఆయన గొప్పతనం మనకు అక్కడ తెలుస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మరింతగా ఆయన యొక్క శిష్యుల జీవిత చరిత్రల్ని, జీవితంలో జరిగిన ఒక గొప్ప సంఘటనల్ని తెలుసుకొని అవి మన జీవితంలో ఏ విధంగా ఉపయోగపడతాయి, ఈ ఆధునిక మారుతున్న సమాజ జీవితంలో వాళ్ళు ఏ విధంగా మనకు మార్గదర్శకులు అవుతారో రాబోయే రోజుల్లో మరిన్ని వీడియోల్లో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అంతవరదాకా స్వస్తి.